ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ టీవీ నటి Dolly Sohi తాజాగా కన్నుమూశారు. ఆమె వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు. కొంతకాలంగా గర్భాశయ క్యాన్సర్తో పోరాడుతూ చివరికి రోజు తుది శ్వాస విడిచారు. ఆమె సోదరి అమన్దీప్ సోహిని కామెర్ల చికిత్స తీసుకుంటూ మరణించిన కొన్ని గంటలకే డాలీ సోహి మరణం కుటుంబ సభ్యులనే కాదు, అటు అందరినీ కలిచివేస్తోంది. కొన్ని గంటల వ్యవధిలోనే ఒకే కుటుంబం నుంచి ఇద్దరు మరణించడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. అంతేకాకుండా వినోద పరిశ్రమను దిగ్భ్రాంతికి గురి చేసింది. భారతీయ చలనచిత్రం, టెలివిజన్కు వారు చేసిన సేవలను గుర్తు చేసుకుంటున్నారు అందరూ కూడా. అమన్దీప్, డాలీ సోహి ఇద్దరు కూడా ముంబైలోని అపోలో హాస్పిటల్లో చికిత్స తీసుకున్నారు. అమన్దీప్ నిన్న గురువారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. డాలీ ఈ రోజు శుక్రవారం తెల్లవారుజామున కన్నుమూశారని కుటుంబ సభ్యులు విచారం వ్యక్తం చేశారు. డాలీ సోహి ఒక ప్రసిద్ధ భారతీయ చలనచిత్ర, టెలివిజన్ నటి. ఆమె ఎన్నో టీవీ సీరియల్స్, సినిమాల్లో నటించారు. మంచి ప్రజాదరణ పొందారు. బాబీ, కసౌతి జిందగీకే, కుసుమ్, కహానీ గర్గర్కి ఇలాంటి సీరియల్లో ఆమె నటించారు. ప్రముఖ రచనల్లో కొన్ని విభిన్నమైన పాత్రలు చేసి మరింత గుర్తింపు సంపాదించారు. డాలీ సోహి పనిచేసిన ముఖ్యమైన సీరియల్లో ఒకటి జనక్. దురదృష్టవశాత్తు ఆమె గర్భాశయ క్యాన్సర్తో పోరాటం వల్ల ఈ సీరియల్ మధ్యలోనే వదిలేశారు. ఆమె ఈ సీరియల్ ద్వారా బాగా జనాదరణ పొందారు. అంతేకాదు, డాలీ తన పాత్రను పోషించిన తీరు ప్రేక్షకులకి బాగా నచ్చింది. మరోవైపు అమన్దీప్ సోహి కూడా ఒక నటి. టీవీ సీరియల్స్, సినిమాల్లో కూడా కనిపించి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె సోదరి డాలీ వల్లే ఎక్కువ పాపులారిటీ కాకపోయినా పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. కానీ ఇద్దరూ ఇలా ఒక రోజు వ్యవధిలో వెళ్ళిపోవడం అందరినీ బాధిస్తోంది. సోషల్ మీడియా వేదికగా అందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు.